వస్తుంటే మా పిచ్చోడు, మా హాఫ్ టికెట్ అది CM అనుకున్నాడు. తిక్కోడా తిక్కనాయాలా, అది CM కాదురా చీఎం, చీ చీ ఎం అంటే నిన్ను చీ కొడుతున్నారనే విషయం జగన్మోహన్ రెడ్డి మన హాఫ్ టికెట్ గుర్తుపెట్టుకోవాలని కూడా మనం చేస్తూ ఉన్నా. ఈరోజు ఆ రోజు బాబు గారిని ఏదంటే అది ఏది రోడ్లో కొట్టాలా, చంద్రబాబు గారిని రోడ్లో కొట్టాలా అనే మాట జగన్మోహన్ రెడ్డి నోట్లో నుంచి వచ్చింది. ఈరోజు నేను అడుగుతున్నా, చంద్రబాబు నాయుడు గారి మీద, సిబిఎన్ గారి మీద ఉండే కేసులు ఇరవై నాలుగు. ఆ ఇరవై నాలుగు కేసుల్లో ఇరవై రెండు కేసులు నువ్వే పెట్టావు.